నమస్కారం అండి, నేను డాక్టర్ దీప్తి. ఇవాళ నేను నోటి పుండ్ల గురించి చెప్తాను. యూజువల్గా చాలామంది పేషెంట్స్ ఇలా టంగ్ మీద కానీ, లిప్స్లో లోపల వైపు కానీ, బుగ్గలో కానీ, ఇలా చిగురు మీద పుండ్లు రావడం అనేది చెప్తూ ఉంటారు అనమాట. దీనికి కారణం ఏంటి, మోస్ట్ కామన్ కాజ్ ఏంటి అంటే యాప్తస్ అల్సర్స్. సో దీనికి యూజువల్గా న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అండి, విటమిన్ డెఫిషియన్సీస్ అండి, ముఖ్యంగా వైటమిన్ సి, బీ టూ అంటే రైబోఫ్లేవిన్ అంటారు. అండ్ అది కాకుండా బాగా స్ట్రెస్ ఉండడం, సరిగ్గా నిద్ర లేకపోవడం, దీనివల్ల కూడా యాప్తస్ అల్సర్స్ అనేవి ఫామ్ అవుతాయి అనమాట. హార్మోనల్ చేంజెస్ కానీ, అండ్ ఒక్కోసారి ఏంటంటే తినేటప్పుడు అనుకోకుండా మనం టంగ్ కానీ, చిగురు అంటే బుగ్గ కానీ కొరికేసుకుంటాం అనమాట. షార్ప్ టీత్ వల్ల కూడా ఒకసారి హార్డ్ క్రంచీ ఫుడ్స్ కూడా ఇలా మనం కొరికినప్పుడు కూడా ఇలా మనకు లోపల చిగురు అనేది కట్ అయ్యి అల్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇన్ఫెక్షన్స్ అనమాట. ఇన్ఫెక్షన్స్ అంటే వైరల్ కానీ, బ్యాక్టీరియల్ కానీ, ఫంగల్ కానీ. And fungal infections most commonly immuno compromised అంటే డయాబెటిక్ పేషెంట్స్ కానీ, లేదంటే హెచ్ఐవి పేషెంట్స్కి చాలా కామన్గా వస్తాయి. కొన్ని డ్రగ్స్ వల్ల కూడా రావచ్చు. కీమోథెరపీలో కూడా అల్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆటోఇమ్యూన్ డిసీజెస్ ఉంటాయండి, లైక్ సిస్టమిక్ స్క్లీరోసిస్ కానీ, ఎస్ఎల్ఈ కానీ, సీలియాక్ డిసీజ్ కానీ, క్రాన్స్ డిసీజ్, ఇలాంటి వాటిలో నోట్లో రిపీటెడ్గా అల్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. డీహైడ్రేషన్ వల్ల కానీ, లేదు అంటే కొన్ని హ్యాబిట్స్ ఉంటాయి కదండి, గుట్కా తినడం కానీ, టొబాకో తినడం కానీ, స్మోకింగ్ చేయడం వల్ల కానీ, దీనివల్ల అల్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఓరల్ హైజీన్ సరిగ్గా మెయింటైన్ చేయలేదనుకోండి, క్యావిటీస్ ఫామ్ అవ్వడం, అల్సర్స్ అనేవి రిపీటెడ్గా రావడం కూడా కామన్. దీనికి మీరు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి అంటే యూజువల్గా స్ట్రెస్ తగ్గించుకోవాలండి, అడిక్వేట్గా పడుకోవాలి, హైడ్రేషన్ బాగా మెయింటైన్ చేయాలి, అండ్ ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయడం అన్నిటికంటే ఇంపార్టెంట్. ఏదైనా తిన్న తర్వాత నోరు మొత్తం బాగా రిన్స్ చేసి టూ టైమ్స్ బ్రష్ చేసుకుంటే బెటర్. సాఫ్ట్ బ్రిజిల్స్ ఉన్న బ్రష్ వాడాల్సి వస్తుంది. అండ్ వైటమిన్ డెఫిషియన్సీస్ ఏమన్నా ఉంటే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే యాంటీబయాటిక్స్ కానీ, యాంటీవైరల్స్ కానీ, యాంటీ ఫంగల్స్ కానీ, మీకు అసలు ఇష్యూ ఏంటి అని తెలుసుకొని దాన్ని బట్టి డాక్టర్ మీకు అడ్వైస్ చేసిన ట్రీట్మెంటే మీరు తీసుకోవాలి. ఓరల్ లిడోకెయిన్ ఆయింట్మెంట్స్ ఇస్తారనమాట మీకు పెయిన్ రిలీవ్ అవ్వడానికి. బాగా రెసిస్టెంట్ కేసెస్ లో స్టీరాయిడ్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది అనమాట. ఒకవేళ మీకు రిపీటెడ్గా ఇలాంటి అల్సర్స్ వస్తున్నాయంటే, ముఖ్యంగా మోర్ దాన్ టూ వీక్స్ వరకు ఈ అల్సర్స్ ఉన్నాయంటే మాత్రం డెఫినెట్గా మీరు డాక్టర్ని కలిసి అసలు కారణం ఏంటో తెలుసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోండి. Take care.